గొడవ రోడ్డుకెక్కింది, తర్వాత పోలీస్ స్టేషన్లో కేసుల వరకు వెళ్ళింది, ఈరోజు ఇంకో ప్రాణాల మీద కూడా వచ్చినటువంటి పరిస్థితిలో ఉంది. సో మరి ఎలాగైనా దీన్ని కన్క్లూజన్ అవ్వాలి. ఇంకోటి, నిన్న మాధురి మాట్లాడుతూ ఆమె ఇంకా ఈ ఆరోపణలు ఆపకపోతే సూసైడ్కి నేను మళ్ళీ చేసుకుంటాననే అని కూడా ఆవిడ చెప్పినటువంటి పరిస్థితి. సో ఈరోజు ఆవిడ ప్రాణం పరంగానైనా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో దీనికి ఏ విధంగా కంక్లూడ్ చేయ చేస్తారనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఆవిడ ఆరోపణలు ఆగాలి ముందుగా అనేది ఆవిడ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఆవిడ పరంగానైనా ఏ విధంగా కంక్లూడ్ చేయాలనుకుంటున్నారు మీరు?
దువ్వాడ వాణి ఆరోపణల వల్ల జీవి ఆవిడ సూసైడల్ టెండెన్సీకి అలవాటు పడిపోయింది. ఆవిడ అన్న మాటల్లో అది నిజమే. కానీ నేను వా ప్రజలకు కానీ ఎవరికి కానీ చెప్పేది ఒకటే, అనవసరంగా దువ్వాడ వాణి వల్ల అంటే నా భార్య వల్లే ఆమె జీవితానికి నష్టం జరిగింది కాబట్టి దయచేసి ఆమె నిందులోనూ అబాస్పాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికే నలిగిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి ఆమె, నా సాధ్యమైనంత వరకు నేను ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. మాధురికి అన్యాయం జరిగే పరిస్థితి జరగనివ్వను. దువ్వాడ వాణి అన్నటువంటి పరిస్థితి మాకు ఆల్రెడీ ఆమె కోరిక మేరకే నాకు డివర్స్ ఇచ్చేయండి, డివర్స్ ఇచ్చేయండి, నాకు మెసేజ్లు కూడా చాలాసార్లు పెట్టింది. ఆ మెసేజ్లు కూడా మీకు కావాలంటే ఇస్తాను. కాబట్టి ఆమె కోరిక మేరకే భరించాను. ఇవ్వండి అన్న నేను ఇవ్వలా. కుటుంబం ఎలా ఇచ్చేస్తాను, ఇంకో కూతుర్ని పెళ్లి చేయాలా, చదివించాలా, ఎలా ఇచ్చేస్తాను, తను అన్నదాన్ని నేను చేస్తానా? ఇప్పుడు నోటీస్ ఇచ్చేస్తాను ఆల్రెడీ.
నోటీసులు వెళ్ళిపోయా? నోటీసులు
కోర్టులో కూడా ప్రొసీడింగ్ స్టార్ట్ అయిపోయి కోర్టులో దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నది ఆ తర్వాత మనకు తెలియదు, అది న్యాయస్థానం ఏం చేస్తాం అన్నది. కాకపోతే నేను అనేది ఏంటంటే ఆమెకి సుమారు ఇరవై కోట్ల రూపాయలు విలువైనటువంటి ఫ్యాక్టరీ రాసిచ్చాను. ఒక ఆరు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఒక మంచి బంగ్లా నివాసం తనే ఉంటుంది, తన ఆక్యుపేషన్లో ఉంది, తను ఉండొచ్చు. నేను ఇక్కడ ఈ నాకే తని ఆ ఇంటికే తను తాళాలు వేసేసినప్పుడు ఏడాది క్రితం, ఏడాదిన్నర క్రితం మరి గత్యంతరం లేక ఈ స్థలాన్ని ఎక్వైర్ చేసి ఇక్కడికి కట్టాను. ఇది కూడా నాకు ఇచ్చేయండి, ఇందులో నేను దూరిపోతాను అంటే లీగల్గా కూడా నీకు ఒక నివాసం నేను ఇచ్చినప్పుడు, ఆ నివాసం నీకు ఉంటున్నప్పుడు ఫోర్స్ఫుల్ ట్రెస్పాస్, బలవంతంగా లోపలికి దూరటానికి ప్రయత్నించడం నేరం, తెలుసుకోమని చెప్తున్నాను.
అంటే మీకు విడాకులు అయితే అవ్వలేదు. సో చట్టపరంగా మీ ఇద్దరు ప్రస్తుతానికి భార్యాభర్తలు.
నో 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 డివర్స్ ఇచ్చాను, డివర్స్ నోటీస్ ఇచ్చాను కదా.
ఇంకా నోటీస్ ఇచ్చారు, బట్ ఇంకా
నోటీస్ నోటీస్ సర్వ్ చేశానంటే లీగల్కి వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళు అవుతారో లేదో నాకు అనవసరం.
ఇంకా ఆవిడ కూడా అగ్రి అవ్వాలి కదా సొంతంగా.
నేను ఆమె ఫోర్ నైంటీ ఎయిట్ అప్లై చేశారు, ఫోర్ నైంటీ ఎయిట్ ఎఫ్ఐఆర్ కూడా అయిపోయింది కదా. ఆమె four ninety eight A F I R పదో తారీఖున పడినప్పుడే నేను పదో తారీఖు ఇచ్చాను, సేమ్ డే ఇచ్చాను. నేనేం ముందు రోజు కూడా ఇవ్వాల, సేమ్ డే నా నోటీస్ కూడా సర్వ్ అయింది. సో ఆమె నాకు జైల్లో పెట్టాలనుకునేటప్పుడు డౌరీ హెరాస్మెంట్ అని, గృహహింస అని, మరి నేను కూడా మరెందుకు ఆమె కోరుకున్న కోరిక మేరకు డివర్స్ ఇచ్చాను. ఆ డివర్స్ అన్నది చట్టపరంగా న్యాయపరంగా ఎలాంటి నిర్ణయాలు న్యాయస్థానాలు తీసుకుంటే వేచి చూడాలి. అంతవరకు ఆల్రెడీ మ్యాటర్ సబ్జుడిస్ అవుతుంది కాబట్టి అంతవరకు మీరు బయట తేల్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి మీకు ఇంకేం కావాలి చెప్పండి. డిమాండ్ డిమాండ్లు ఏంటి చెప్తున్నారు. ఇంతవరకు నేను ఈ నాలుగైదు రోజుల్లో చూస్తుంది ఏంటంటే, నువ్వు పలాస వెళ్ళిపో, నువ్వు మాధురితో కలిసి ఎక్కడైనా ఉండు, పలాస వెళ్ళిపో, టెక్కలు విడిచిపెట్టి ఎమ్మెల్సీగా సస్పెండ్ చేయ, ఎమ్మె పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఈయనకు ఎమ్మెల్సీ తీసేయాలి. ఇదే డిమాండ్స్? నిజంగా ఇదేనా డిమాండ్స్?
మరి లేదైనా వేరేనేమైనా ఉందా? ఈ డిమాండ్స్ ఏం వ్యాలిడ్ అంటే టెక్కల్లో నేను మాధురితో చేస్తే తప్పు లేదు, పలాసలో ఇక్కడికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో నేను మాధురితో ఉంటే తప్పు, అది తప్పు లేదు, ఇక్కడ ఉంటే తప్పు అని నువ్వు సృష్టించడంలో నీ డిమాండ్ ఏంటి, నీ అర్థం ఏంటి? ఇప్పటికైనా క్లియర్గా తేల్చాలి. నీకు ఆస్తులు కావాలనుకునేటప్పుడు ఇంకా ఏం ఆస్తులు అయితే ఉన్నాయో చిన్న చిన్నవి అవి కూడా రాసి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికే పదహారు నెలల్లో కోటి నలభై లక్షల రూపాయల వాళ్ళ ఖర్చుల కోసం ఇచ్చానని కూడా చెప్పాను. పాపాళ్ళకి దువ్వాడ వాణికి నాకు ఎటువంటి తెగతెంపులు జరిగిపోయినా నా పిల్లలు నా సర్వస్వం. నా పిల్లలకి నాకు సంబంధించి ఏ మీడియా కానీ ఇష్టానుసారంగా రాస్తే వాళ్ళ మీద డిఫమేషన్ షూట్కి వెళ్తాను. నా పిల్లలకి నాకు సంబంధించి ఎవరైనా ప్రయత్నించి సో ట్రోల్స్ చేయాలి అనుకుంటే గ్యాగ్ ఆర్డర్స్ కూడా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను మీరు ఏదైనా చేయండి. నాకు మాధురికి సంబంధించి విమర్శిస్తున్నారు, విమర్శించండి. నాకు దువ్వాడ వానికి సంబంధించి విమర్శించాలనుకుంటే విమర్శించండి. నా పిల్లలయ్యా, నా పిల్లల్ని విమర్శించే హక్కు ఎవడికి ఇచ్చాడు? ఎవడాడు లాఫుట్గాళ్ళు? నా బిడ్డలకి నాకు సంబంధించి, నా బిడ్డలు నాకు ప్రాణం, నా బిడ్డలు నా గుండెల మీద పెట్టి పెంచాను.
కానీ ఈరోజు